ఆరోగ్యమే మహాభాగ్యము కార్యక్రమానికి స్వాగతం. ముందుగా సిద్ధుల యొక్క రహస్యాలు వినాలనేటువంటి కుతూహలం కలిగినటువంటి పిఎంసి ప్రేక్షకులకి మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, సిద్ధుల యొక్క జీవిత చరిత్రలో అనేక రకాలైనటువంటి విస్తృతమైనటువంటి పరిశోధనల గురించి మనం ప్రతి ఎపిసోడ్లో తెలుసుకుంటూ ఉన్నాం. మరి ఈనాటి మన ఎపిసోడులో మెటలర్జీకి సంబంధించిన, అంటే లోహశాస్త్రానికి సంబంధించినటువంటి సిద్ధ వైద్యుల యొక్క పరిశోధనలు, దానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అంశాలు, అంతేకాకుండా అవి ఏ ఏ రోగాలని సమర్థవంతంగా తగ్గిస్తాయో చెప్పేటువంటి గ్రంథస్థమైనటువంటి కొన్ని విషయాలు, అలాగే అనుభవపూర్వకంగా కలిగినటువంటి జ్ఞానం కలిగినటువంటి సిద్ధ వైద్యులు చెప్పినటువంటి లేదా ఆచరించినటువంటి కొన్ని విషయాల గురించి ఈరోజు మనం ఎపిసోడ్లో తెలుసుకుందాం. సాధారణంగా వైద్యము అంటే కేవలము కెమికల్స్తో చేసేటువంటిదనో లేకపోతే మొక్కలతో చేసేటువంటిదనో మనం చెప్తుంటాం. కృత్రిమంగా తయారైనటువంటి కెమికల్స్తో చేసేటువంటి వైద్య విధానం ఏదైతే ఉందో దాన్ని మోడర్న్ మెడిసిన్ పేరుతో అలోపతి వైద్య విధానంతో ఎవిడెన్స్ బేస్డ్ అనేటువంటి తయారైనటువంటి పద్ధతి ప్రకారంగా దాన్ని అప్డేట్ చేసుకుంటూ ఒక వైద్య విధానం అనేటువంటిది, అంటే నిజము నిరూపణ అనేటువంటిది, ప్రయోగము పరిశీలన అనేటువంటి సిస్టమ్ని డెవలప్ చేసుకుంటూ ముందుకు వెళ్ళి ఒక ప్రత్యేకమైనటువంటి వైద్య విధానంగా ఈనాడు మోడర్న్ వైద్య విధానంగా చలామణి అవుతుంది. ఈ మోడర్న్ వైద్య విధానంలో చెప్పబడినటువంటి కెమికల్స్ ఏవైతే ఉన్నాయో అది కృత్రిమంగా తయారు చేయొచ్చు అనేటువంటి బేసిక్ నాలెడ్జ్ని సిద్ధులే మనకి అందజేయడం జరిగింది. అంటే భూమిలో సహజంగా ఉండేటువంటి మూలకాలు అవి భూమిలో కలవడం వల్ల ఏర్పడినటువంటి ధాతువులు ఏవైతే ఉన్నాయో, ధా అంటే ఇచ్చినది, అంటే భూమి ఏమిస్తుంది అంటే సహజంగా ఉండేటువంటి ధాతువులు, ఖనిజాలు, ఓర్స్ అంటాం కదా మనం, ఇవన్నీ కూడా భూమి నుంచి మనకి లభ్యమవుతాయి. తత్ఫలితంగా దాన్ని శుద్ధి చేసుకుని ఆయా పరిశ్రమల్లో దానికి సంబంధించినటువంటి లోహాలను కానీ అలోహాలను కానీ లేదా మిశ్రమ లోహాలు కానీ తయారు చేయాలంటే బేసికల్గా మనము ప్రకృతిలో ఉండేటువంటి సోర్స్ మీద ఆధారపడి ఉండాలి. మరి లోహాల నుంచి కృత్రిమంగా కూడా భౌతికంగా కొన్ని పదార్థాలు తయారు చేయొచ్చని, అలాగే భూమిలో ఏర్పడినటువంటి వాటిని ప్రకృతిలో కూడా మనం సహజంగానే తయారు చేయొచ్చని సిద్ధులు గుర్తించడం జరిగింది. ఇలా గుర్తించినటువంటి ఈ సిద్ధులు ఎవరైతే ఉన్నారో వారు కొన్ని అంటే రసాలు, విషాలు, పాషాణాలు, లోహాలు, అలాగే ఉప్పులు, సున్నాలు ఇలాంటి అనేక రకాలైనటువంటి వాటి మీద ప్రయోగాలు చేశారు. కానీ సిద్ధులందరికీ చిన్న మోతాదులో అంటే సూక్ష్మ మోతాదులోనే జబ్బు తగ్గిపోవాలంటే ఏం చేయాలి, అంటే సూక్ష్మంలో మోక్షం కలగాలంటే ఏం చేయాలి అనేటువంటి ఆలోచన, దృష్టి ఏదైతే ఉందో ఆ దానివల్ల శాస్త్రాన్ని అత్యంత ఉన్నతంగా తీర్చిదిద్దడానికి అవసరమైనటువంటి పరిశోధన వాళ్ళు చేయడం జరిగింది. ప్రతి ద్రవ్యంలోనూ పంచభూతాలు ఉన్నాయని, పంచభూతాల యొక్క వివిధ నిష్పత్తుల వల్ల దానికి ప్రత్యేక గుణ లక్షణాలు ఉన్నాయని సిద్ధులు జ్ఞానంతోనూ పరిశోధనతోనూ కూడా తెలుసుకుని నిర్ధారించి ఆయా గ్రంథాల్లో రాయడం జరిగింది. మరి సిద్ధుల్ని గురువులని పిలుస్తారని మనం కొన్ని ఎపిసోడ్లో చెప్పుకున్నాము. మరి గురు భస్మం అనేటువంటిది సిద్ధ వైద్యంలో చాలా ప్రముఖమైనటువంటి పేరు. దీన్ని చెప్పటానికి ఈరోజు దీని గురించి తెలుసుకోవటానికి మనం ప్రయత్నం చేద్దాం. నిజానికి గురువు అంటే అర్థం ఎవరంటే గుకారో అంధకారస్య రుకారో జ్ఞానం ఉచ్యతే. అంటే ఎవరైతే అజ్ఞానం నుంచి జ్ఞానం వైపు నడిపిస్తారో వారిని గురువు అని మనం సాధారణంగా ఆధ్యాత్మిక పరిభాషలో చెప్తూ ఉంటాం. మరి గురువు అనేటువంటి ఈ భస్మము యొక్క గొప్పతనం ఏమిటి, అసలు గురువు అనే పదార్థం ఏమిటి? గురువు అంటే వేడికి నిలబడేటువంటిది, ఏదైనా పరిస్థితుల్లో అది స్టెబుల్గా ఉండి దాని ప్రయత్నాన్ని లేదా దాని యొక్క ప్రాపర్టీస్ని ఏ పరిస్థితుల్లో అన్నా సరే సక్రమంగా నిర్వర్తించేటువంటి క్యాపబిలిటీ ఏదైతే ఉందో అది గురువు కింద చెప్పబడుతుంది. ఉదాహరణకి మైలతుత్తము అంటే మనకి ఇంగ్లీష్లో ఏమంటాము, కాపర్ సల్ఫేట్. అంటే ఈ మైలతుత్తం అనేటువంటిది రాగి యొక్క ఔగికము, అంటే రాగి నుంచి తయారయ్యేటువంటి ఒక పదార్థము. రాగి సల్ఫ్యూరిక్ యాసిడ్ యొక్క సంయోగం వలన సల్ఫ్యూరిక్ యాసిడ్ అనేటువంటిది ఈ కాపర్తో సంయోగం చెందటం వల్ల కాపర్ సల్ఫేట్ అనేటువంటి ఒక ద్రావణం ఏర్పడుతుంది. దీన్ని స్ఫటికీకరణ చేసి కాపర్ సల్ఫేట్ని కృత్రిమంగా తయారు చేసే టెక్నాలజీ ఏదైతే ఉందో అది సిద్ధులు మొట్టమొదటిసారిగా తయారు చేశారు. అంటే రాగిని తీసుకుని దానికి గంధకానికి సంబంధించినటువంటి ద్రావకం, అంటే గంధక ద్రావకం అంటారు, దాన్నే మోడర్న్గా సల్ఫ్యూరిక్ యాసిడ్ అని పిలుస్తున్నారు. ఈ ద్రావకంలో గనక ఉంచినప్పుడు రాగి మొత్తం అది డిజాల్వ్ అయిపోతుంది. తత్ఫలితంగా మనకి కాపర్ సల్ఫేట్ సొల్యూషను లభ్యమవుతుంది. ఈ కాపర్ సల్ఫేట్ సొల్యూషన్ ఏదైతే ఉందో దాన్ని నిలవ ఉంచడం చేత లేదా ఎగరపెట్టడం చేత లేదా స్టోర్ చేయటం చేత అది స్ఫటికాల కింద రూపాంతరం చెందుతుంది. దానికి గంధకం యొక్క అంశ, ఆక్సిజన్ యొక్క అంశ, అలాగే తామ్రం యొక్క అంశ, మూడు అంశాలు ఉండటం వల్ల అది అమృతతుల్యమైనటువంటి పదార్థం కింద మనకి సిద్ధులు పరిచయం చేసి ఉన్నారు. అంతేకాకుండా ఇది నీలం రంగులో ఉండటం వల్ల విష్ణు శబ్దాలన్నీ దీనికి వస్తాయి. అంతేకాకుండా దీంట్లో ఉండేటువంటి కాపరికి రాగి అనే పేరు కలిగిన దానికి కుమారస్వామి వీర్యం కింద శైవులు చెబుతూ ఉంటారు. అలాగే గంధకం అనేటువంటిది పార్వతి అంశతో కూడినటువంటి వీర్యం కింద వారు చెప్పడం జరుగుతుంది. అయితే సర్వవ్యాపకమైనటువంటి విష్ణు స్వరూపంగా ఉండేటువంటి ఈ మైలతుత్తం ఏదైతే ఉందో దాన్ని సిద్ధులందరూ ఏకగ్రీవంగా దాన్ని గురువు కింద చెప్పడం జరిగింది. కానీ మైలతుత్తానికి లఘు లక్షణాలు ఉంటాయి ఆయుర్వేదం ప్రకారంగా. దాన్ని లఘుని గురువుగా ఏ విధంగా మార్చాలనేటువంటిది, ఒక పదార్థం యొక్క ప్రాపర్టీస్ని ఏ విధంగా మార్చాలనేటువంటి విషయాన్ని మొట్టమొదటిసారిగా చెప్పిన వారు సిద్ధులే. ఏదైనా పరిస్థితిలో మైలుతుత్వం సంబంధించిన ద్రావకం నోట్లోకి పంపించామనుకోండి, మోడర్న్ వాటిలో కూడా వాడతారు. ఎలాగంటే ఏదైనా విషాలు తిన్నప్పుడు వమనం చేయించడానికి మనకి ఈ మైలుతుత్వం కలిపిన ద్రావకాలను ఇదివరకు టైంలో లోపల పంపించేవారు. తత్ఫలితంగా అది వామిటింగ్ అయ్యేది. కాబట్టి మైలుతుత్వం అనేటువంటి దానిలో ఉండేటువంటి విషమైనటువంటి లక్షణాలు ఏవైతే ఉన్నాయో ఆ లక్షణాల ఔషధ ప్రయోగం కోసం వాడారంటే వాంతిని కలిగించేటువంటి ఈ విష లక్షణాన్ని ఔషధం కింద వాడుకున్నారు. తత్ఫలితంగా ఏమవుతుంది? వామిటింగ్ అవుతుంది. కాబట్టి మైలతుత్తాన్ని ఉపయోగించుకుని గురు భస్మాన్ని ఏ విధంగా తయారు చేయొచ్చో ఇప్పుడు మన ఎపిసోడ్లో తెలుసుకుందాం. మైలతుత్తము ఆయుర్వేద పరిభాషలో వమనకారి, అంతేకాకుండా లఘుగుణము, కటు తిక్త కషాయ రుచులు కలిగినటువంటి ద్రవ్యము. ఇది విపాకంలో కటు విపాకం కింద మారుతుంది. అయితే సిద్ధ వైద్యంలో మాత్రం దీనికి చేసేటువంటి ప్రక్రియల వల్ల ఈ లఘు పదార్థం కాస్త గురు పదార్థం కింద మారి అది గురు భస్మంగా మనకి ఔషధంగా ఉపయోగపడుతుంది. గురు భస్మం అనేటువంటి దాన్ని ఇంకా సిద్ధ వైద్యంలో చెప్పబడినటువంటి ద్రవ్యాలలో ముఖ్యంగా చెప్పేటువంటిది ఏంటంటే తాలక సున్నము లేదా తాలక భస్మాన్ని కూడా. తాలకం అంటే ఆర్సెనిక్ సల్ఫైడ్, అంటే ఏఎస్ టూ ఎస్ టూ అనేటువంటి పేరుతో ఉండేటువంటి ఆర్సెనిక్ సల్ఫైడ్, ట్రైసల్ఫైడ్ అనేటువంటిది ఏఎస్ టూ ఎస్ త్రీ పేరుతో పిలిచేటువంటి హరితాలకాన్ని కూడా మనం గురుభస్మం చేయొచ్చు. అలాగే పాదరసాన్ని గురుభస్మం చేసుకోవచ్చు. ఇంగిలేకాన్ని అంటే ఇంగిలేకం అంటే మెర్క్యూరిక్ సల్ఫైడ్, దీన్ని కూడా గురుభస్మం చేయొచ్చు. కానీ ప్రధానంగా అందరూ ఒప్పుకునేటువంటి గురువు అనేటువంటి పదార్థం ఏది అంటే ఖచ్చితంగా ఒకే ఒక పదార్థం చూపిస్తారు, అదే తుత్త భస్మము లేదా తుత్త సున్నము లేదా గురు సున్నము పేరుతో కలిగినటువంటి భస్మము. ఈ భస్మము తయారు చేయటం ఎలాగో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కానీ ఈ భస్మాన్ని ఎట్టి పరిస్థితుల్లో కూడా అనుభవం లేనటువంటి వారు ఇంటర్నల్గా వాడొద్దు. అంతేకాకుండా అనుభవం లేనటువంటి వాళ్ళు ఇటువంటి ప్రయోగాలు చేయటానికి సాహసించొద్దని ఒకసారి మనం చేస్తున్నాను. ఇప్పుడు మైలుతుత్తాన్ని ముందుగా ఏం చేయాలి అంటే ఒక గట్టిగా ఉండేటువంటి మూడు తులాలు బరువు కలిగినటువంటి ఒక మైలుతుత్త గడ్డను తీసుకుని పొలవనటువంటి పెరుగు గడ్డలో వేసి ఒక రోజు ఉంచాలి. ఉంచినప్పుడు ఆ ఉండినటువంటి లేదా మిగిలినటువంటి మైలుతుత్త ముక్కని మంచినీటితో కడిగి బాగా ఆరబెట్టుకోవాలి. ఇలాగ ఆరబెట్టుకున్నటువంటి దానికి సవ్వేరము, అలాగే పటిక, ఉప్పు సున్నము, ఈ మూడు ద్రవ్యాలు సమభాగాలుగా తీసుకుని వాకామృతంతో నూరంటే ఉమ్ముతో నూరుకుని దాన్ని మైలతత్వం శుద్ధి చేసిన దానికి కవచం ఇచ్చి గుడ్డ లేపించి దాదాపు మూడు లేదా రెండు పిడకలతో కనుక పుటం పెట్టినట్లయితే, పుటం పెట్టడం అంటే ఇది సిద్ధ వైద్యంలో ఒక కామన్ విషయము, ఆయుర్వేద వైద్యులు కూడా ఆ విధానం బాగా తెలుసు. మరి ఈ కుక్కుట పుటం లాంటి చిన్న పుటం, కుక్కుటం అంటే కోడి, ఆ కోడి పుటం అంటే కోడి కూర్చుంటే ఎంత సైజు ఉంటుందో అంత పుటం వేయమని కుక్కుట పుటం అని పేరు. సరే, ఈ పుటం వేసినప్పుడు అందులో ఉండేటువంటి ఈ మైలుతుత్తము నీలం రంగులో ఉండేటువంటి మైలుతుత్తము తెల్లగా తెల్లని వస్త్రం వల్లే అయిపోతుంది. ఇది మజ్జిగలో వేసినప్పుడు నీలం రంగు రాకూడదు, అలాగే పసుపులో వేసినప్పుడు పారాణి కింద మారాలి. అప్పుడు గురు భస్మం తయారైందని చెప్పడానికి ఒక రసాయన పరీక్షలు అన్నమాట ఇది. సో ఇలా తయారైనటువంటి ఈ గురుభస్మం ఏదైతే ఉందో ఆ గురుభస్మాన్ని వివిధ రకాలైనటువంటి ప్రయోగాల్లో వాడుకోవచ్చు. ఉదాహరణకి శ్వాసకాస సంబంధ వ్యాధుల్లో లేదా దీర్ఘకాలికమైనటువంటి ఆస్తమా రోగాలలో తేనె అనుపానంతో కేవలము హండ్రెడ్ మిల్లీగ్రాము మోతాదు రోజు వాడి ఒక వారం రోజులు వాడేటప్పటికీ దీర్ఘకాలికంగా ఉండేటువంటి ఆస్తమా సంబంధమైనటువంటి రోగాలు, శ్వాసకాస సంబంధమైన రోగాలు సమూలంగా పోతాయి. అంతేకాకుండా దీనిని నెయ్యి అనుపానంతో కానీ త్రిఫలాలో కానీ కలిపి వాడినట్లయితే చర్మ సంబంధమైనటువంటి కుష్టు, దద్రు లాంటి దీర్ఘకాలికమైనటువంటి రోగాలన్నీ కూడా తగ్గుతాయి. అంతేకాకుండా శరీరం మీద ఉండేటువంటి గడ్డలకి దీని యొక్క భస్మాన్ని వివిధ రకాలైన పాలు, ఉదాహరణకి జిల్లేడు పాలులో కానీ చెముడు పాలులో కానీ కొంచెం మోతాదు కలిపి ఎక్కడైతే గడ్డలు ఉన్నాయో ఆ గడ్డల ప్రాంతంలో పైన కనుక అప్లై చేసినట్లయితే దాదాపు ఒకటి లేదా రెండు రోజుల్లోనే ఆ గడ్డ అనేటువంటిది చితుకుపోతుంది. కాబట్టి చాలా తీక్షణ గుణం కలిగినటువంటి ఈ గురు భస్మాన్ని వాడేటప్పుడు ఖచ్చితంగా పథ్యాలు అనేటువంటివి చేసి తీరాలి. ఏ భస్మం వాడినప్పటికీ కూడా ఆ భస్మం వల్ల వేడి చేయటం అనేటువంటిది ఖచ్చితంగా ఉండి తీరుతుంది. ఎందుకనంటే ఆ భస్మాలన్నీ కూడా కాల్సినేషన్ అనేటువంటి ప్రత్యేకమైనటువంటి స్థితిలో అవి భర్జన చేయబడతాయి లేదా భస్మం చేయబడతాయి. సో ఇలా భస్మం చేయబడినటువంటి దానికి నానో పార్టికల్ క్యాపబిలిటీ అనేటువంటిది ఒక ప్రాపర్టీ వస్తుంది. అంటే అత్యంత సూక్ష్మమైనటువంటి స్థితిలోకి అవి వెళ్ళిపోతాయి. నిజానికి మైలుతుత్తాన్ని నీటిలో వేసామనుకోండి, ఏం జరుగుతుందంటే నీటిలో మునిగిపోతుంది. కానీ మైలుతుత్తం గురు భస్మాన్ని కనుక నీటిలో వేసినట్టయితే నీటి మీద తేలుతుంది. అంటే అంత తేలికైనటువంటి స్థితిని ఈ భస్మాలు కలిగి ఉంటాయి. అంటే నానో పార్టికల్స్ దగ్గరికి వెళ్ళేటప్పటికీ ఆ అయాన్ స్టేజ్లోకి వచ్చేటప్పటికి దాని యొక్క ప్రాపర్టీస్ రివర్స్ అయిపోతాయి. కాబట్టి ఈ విషయము సిద్ధులకి ఏనాడో తెలుసు. మనం నానో టెక్నాలజీని ఈరోజు వాడుతున్నప్పటికీ నానో టెక్నాలజీ కన్నా అడ్వాన్స్ టెక్నాలజీ అనేటువంటిది సిద్ధుల దగ్గర మనకి ఎప్పుడూ కూడా లభ్యమవుతుంది. అయితే చాలామంది అనుకునే విషయం ఏమిటంటే భస్మము అయితే కనుక ఆక్సైడ్ అనేటువంటి పేరుతో ట్రాన్స్లేషన్ చేస్తున్నారు. నిజానికి భస్మాలు ఎప్పుడూ కూడా ఆక్సైడ్ కాదు. ఎందుకని అంటే భస్మం చేసేటప్పుడు గాలి చొరపడనటువంటి స్థితుల్లోనూ కండిషన్స్లోనూ మనం ఆ లోహాన్ని కానీ ఆ ధాతువును కానీ భర్జన చేస్తాం, అంటే మండిస్తాం. తత్ఫలితంగా గాలి లేకుండా ఉండేటువంటి పరిస్థితుల్లో అది అయాన్స్ కింద విడిపోతుంది. అప్పుడు ఆక్సైడ్ కింద ఫార్మ్ అయ్యేటువంటి మెటీరియల్ చాలా తక్కువగా ఉంటుంది. ఈ అయాన్ కింద నానో పార్టికల్స్ కింద తయారవటానికి అవసరమైనటువంటి మూలికల్ని సిద్ధమూలికల కింద సిద్ధ వైద్యులే మనకి సిద్ధ వైద్య శాస్త్రంలో అలాగే రసగ్రంథాలలో దివ్య ఔషధుల కింద వాటిని చెప్పడం జరిగింది. ఈ విధంగా మైలతుత్తాన్ని సున్నం చేసుకోవచ్చు. అలాగే మైలతుత్తాన్ని శుద్ధి చేసుకుని ఆ చిక్కుడు ఆకు కానీ బచ్చలి ఆకు కానీ బాగా నూరి దాని మీద లేపించి ఇందాకల్లాగే కుక్కుడు పుటం మనం పెట్టుకున్నట్లయితే అది మైలుతుత్త భస్మం అవుతుంది, అంటే తెల్లగా అవుతుంది.
అలా కాకుండా సింధూరం చేసుకోవాలనుకోండి, ఇదే తెల్లగా అయినటువంటి భస్మంలోనికి జిల్లేడు పాలు కొద్దిగా కలిపి జిల్లేడు పాలతో దాన్ని ఒక బిల్లకం చేసుకుని రెండు మూడు పిడకలతో పుటం పెట్టినట్లయితే, అంటే మళ్ళీ సీల్ ఇవ్వడం ఇదంతా ప్రక్రియ అంతా మామూలే, ఇచ్చినట్లయితే అది ఎర్రగా సింధూరం అవుతుంది. సింధూరానికి భస్మానికి సున్నానికి కూడా ప్రాపర్టీస్ తేడాగా ఉంటుంది. అంతేకాకుండా పొటెన్సిటైజ్డ్ అంటే ద్రవ్యం యొక్క వేగము తీవ్రత అనేటువంటిది డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుంది. కాబట్టి భస్మం ఏ పరిస్థితుల్లో వాడాలి, సున్నం ఏ పరిస్థితుల్లో వాడాలి, సింధూరం ఏ పరిస్థితుల్లో వాడాలి, ఎటువంటి అనుపానం ఇవ్వాలి అనేటువంటిది సిద్ధులందరికీ తెలిసినటువంటి విషయం. సిద్ధ వైద్యంలో సూక్ష్మ మోతాదుల్లో మందులు పనిచేయడం అనేటువంటిది సర్వసాధారణము. కాబట్టి మోడర్న్ కెమిస్ట్రీలో ఉండేటువంటి కెమికల్స్ కన్నా ధాతుపరంగా సహజంగా సహజమైనటువంటి మూలికలతో చేసినటువంటి భస్మాల వల్ల సవ్యంగా గనక ఉపయోగించినట్లయితే యాంటీబయాటిక్స్ కన్నా అత్యద్భుతమైన రిజల్ట్స్ లేదా ఫలితాలని తక్కువ కాలంలో, తక్కువ సమయంలో, తక్కువ వ్యయ ప్రయాసలతో మనము దాని యొక్క ఫలితాలని పొందవచ్చనేటువంటిది సిద్ధ వైద్యుల యొక్క ప్రధానమైనటువంటి విషయం. చారిత్రాత్మకంగా ఈ గురుభస్మాన్ని తయారు చేసేటువంటి ప్రక్రియలు అనేక వేల విధానాలుగా ఉన్నాయి. నేను కేవలం ఒక్క మూలికతోనో లేకపోతే ఒక ప్రక్రియలోనో చెప్పాను, కానీ ఈ గురుభస్మాన్ని ఔషధంగా వాడుకోవచ్చు, అలాగే ఆల్కెమీకి సంబంధించినటువంటి రసశాస్త్రంలో కూడా దీన్ని వాడుకోవచ్చు. దీనివల్ల పాదరసము గట్టిగా అవుతుందని, అంతేకాకుండా పాదరసానికి రంజనం అనేటువంటిది కలుగుతుందని సిద్ధ వైద్య గ్రంథాలలో కూడా చెప్పబడింది. కాబట్టి ఒక ఔషధాన్ని దేహానికి సంబంధించిన రోగాన్ని తగ్గించుకోవటానికి, అలాగే లోహానికి సంబంధించినటువంటి ఉత్కృష్టత కలిగించటానికి కూడా వాడినట్లు మన సిద్ధుల యొక్క గ్రంథాలలో సుస్పష్టంగా తెలియజెప్పబడింది. కాబట్టి సిద్ధులు చేసినటువంటి పరిశోధన ఏదైతే ఉందో అది ఒక ఎపిసోడులోనూ లేదా ఒక అరగంట కాలంలోనూ మనం తెలుసుకోవాలనుకోవడం చాలా అవివేకము, అజ్ఞానము కూడా. కాబట్టి సిద్ధ వైద్యం మీద ఇంట్రెస్ట్ ఉండేటువంటి వాళ్ళు సిద్ధులు కనిపిస్తే కనీసం వారికి నమస్కారం చేసుకుని వారి యొక్క ఆశీస్సులు పొందినట్లయితే వారికి అద్భుతమైనటువంటి ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే గురువుల దర్శనం అనేటువంటి చాలా దుర్లభము, అందున సిద్ధులు దర్శనము బహుదుర్లభము. కాబట్టి కనిపించినటువంటి సిద్ధునికి మీరు చేయవలసిందల్లా ఏమిటంటే మనసావాచ కర్మణ సరెండర్ అయ్యి మీకు ఏమి కావాలో దాన్ని, అంటే ఇహ సంబంధమైనటువంటి సుఖాలకు కాకుండా పరసంబంధమైనటువంటి విషయాలు అడిగి వారి యొక్క జ్ఞాన తపోనిష్టల యొక్క ఫలితాలని అనుభవించాలని నేను కోరుకుంటున్నాను. మరి సిద్ధుల యొక్క గురుతత్వము గురు భస్మములో కూడా ఉంటుంది. కాబట్టి గురువు ఏ విధంగా అయితే ఈ రోగాలన్నింటినీ ఒక్క చూపుతో లేదా ఒక్క స్పర్శతో లేదా ఒక వాక్యంతో లేదా ఒక మాటతో ఒక రకమైనటువంటి ధ్వనితో ఒక తంత్రంతో ఒక మంత్రంతో తగ్గించగలడో, అదేవిధంగా గురుభస్మం అనేటువంటిది సర్వకామ్యములు తీర్చటానికి, అంటే ఇహ సంబంధమైనటువంటిది, దేహ సంబంధమైనటువంటిది, మానసిక సంబంధమైనటువంటి అన్ని రకాలైనటువంటి వ్యవహారాల యందు కూడా జయాన్ని కలిగిస్తుంది. కాబట్టి గురువు భస్మం అనేటువంటిది అత్యంత ఉత్కృష్టమైనటువంటి భస్మం అని సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పబడింది. సిద్ధ వైద్య గ్రంథాలలో చెప్పినటువంటి విషయాలని మన సిద్ధ వైద్య గ్రంథాలు చదువుకున్నటువంటి వాళ్ళ దగ్గర, సిద్ధ వైద్యం నేర్చుకున్న వాళ్ళ దగ్గర, సిద్ధ వైద్యాన్ని పరిశోధనగా తీసుకునేటువంటి వారి దగ్గర కనుక మనం వెళ్ళినట్లయితే వారి యొక్క అనుభవాలు మనకు తెలుస్తాయి. ఎక్కువ కాలం ఆరోగ్యంగా ఎటువంటి అనారోగ్యం లేకుండా ఏ విధంగా బతకాలో వాళ్ళు సూక్ష్మ మోతాదుల్లో మన ఇంట్లో ఉండే వాటితో కూడా వాళ్ళు చెప్పినటువంటి విషయాలు అనేకమున్నాయి. మనం మెటలర్జీ గురించి చెప్పుకుంటున్నాం కాబట్టి కేవలము సిద్ధ వైద్యం అంటే ఆకులు, మొక్కలు, దానికి సంబంధించినటువంటి సారాలే కాదు, ప్రకృతిలో ఉండేటువంటి విషాలు, రసాలు, ధాతువులు కూడా ఉన్నాయి. ఆ ధాతువుల్ని, లోహాలని ఏ విధంగా శుద్ధి చేసుకు వాడుకోవాలో కూడా చెప్పి ఉన్నారు. కాబట్టి ఇది ఎల్లవేళలా ఎల్లకాలాలలోనూ చెప్పినటువంటి పథ్యాపథ్యాలు, ఆహార విహారాదులు పాటించండి. సిద్ధ వైద్యంలో ఉండేటువంటి ఆరోగ్య మర్మాలని ఛేదిద్దాము. సిద్ధ వైద్యాన్ని బాహ్య ప్రపంచానికి తెలిసేలాగా చెప్పాలనుకునేటువంటి సిద్ధుల యొక్క ఆశయాన్ని నెరవేర్చడం కోసము ఈ పిఎంసి ఛానల్లో ప్రతి ఎపిసోడ్లో కూడా సిద్ధుల యొక్క గొప్పతనాన్ని మీకు పరిచయం చేస్తూ ఉన్నాను. మరి సిద్ధుల యొక్క చిట్కాలు కూడా ఈ ఎపిసోడులోనే ముందుగానే మీకు చెప్పడం జరిగింది. ఈ ఎపిసోడులో చెప్పినటువంటి విషయాలని అనుభవం కలిగినటువంటి సిద్ధ వైద్యుల యొక్క పర్యవేక్షణలో కానీ, సాధారణంగా మంచి ఆయుర్వేద అనుభవం ఉన్నటువంటి ఆయుర్వేద వైద్యుల దగ్గరికి కానీ మీరు వెళ్ళి దాని యొక్క విశేషాలని చూడవచ్చు. సిద్ధుల యొక్క మెటలర్జీకి సంబంధించిన విషయాలు మనం ఈనాటి ఎపిసోడ్లో తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఒక చిట్కాని మనం తెలుసుకుందాం. అది కూడా లోహాలకి సంబంధించిన చిట్కాలే తెలుసుకోవాలి కదా. దానికి అద్భుతమైనటువంటి ఒక చిట్కాని ఈరోజు మీకు పరిచయం చేస్తాను. ఇదేమిటంటే, చాలామందికి ఈ మధ్యకాలంలో యోషాపస్మారం అంటే ఫిట్సు, ఎపిలెప్సీ అనేటువంటి రోగాలు ఏవైతే ఉన్నాయో ఆ రోగాలతో బాధపడేటువంటి వారు చాలామంది ఉన్నారు. అంతేకాకుండా నాసికా సంబంధమైనటువంటి రోగాలతో బాధపడే వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇటువంటి వారి కోసం సిద్ధులు చెప్పినటువంటి ఒక చిన్న చిట్కా చూద్దాం. అదేమిటంటే మన పచారీ షాపులో దొరికేటువంటి అమ్మోనియం క్లోరైడ్, సిద్ధులు ఏం చెప్పారంటే నవాసారము లేదా చూలికా లవణం పేరుతో దాన్ని పిలుస్తారు. అది ఒక గ్రాము మోతాదు తీసుకుని దాంట్లో ఒక అర గ్రాము హారతి కర్పూరం కలిపి అలా వాసన చూస్తూ ఉంటే ఫిట్స్ వచ్చేటువంటి వారికి, మగత వచ్చేటువంటి వారికి, అంతేకాకుండా ఎప్పుడూ కూడా తలపోటు ఉండేటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు అలా వాసన చూస్తూ ఉన్నట్లయితే ఈ శ్వాసకోశ సంబంధంగా ఉండేటువంటి అంటే ఆక్సిజన్ సరఫరా సరిగ్గా లేనటువంటి వాటి వల్ల కలిగినటువంటి తలపోటు కానీ, అంతేకాకుండా నరాలకు సంబంధించినటువంటి రోగాలలో పర్టికులర్గా వాయు ప్రసారం వల్ల కలిగినటువంటి నరాల సంబంధమైన రోగాలలో నేను చెప్పినటువంటి ఈ చిట్కా చాలా అద్భుతంగా పనిచేస్తుంది. మనకి దీన్ని ఎక్కువసార్లు మనం వాడచ్చు అంటే రోజుకు ఒకసారి మాత్రమే వాడాలి. ఐదు నిమిషాలలోనే ఆ రోగము తగ్గిపోతుంది. అంటే ఆయుర్వేదము మందు, సిద్ధ వైద్యంలో మందు, అలాగే అల్లోపతిలో మందు మనకి ఐదు నిమిషాల్లో ఆరోగ్యకరమైనటువంటి స్థితిలో ప్రకృతిలో దొరికేటువంటి వాటితో కేవలం నవాసారం ఒక్క వాసన చూడడం, మందు కూడా వేసుకోక్కర్లేదు, వాసన చూస్తేనే తలపోటు తగ్గేటువంటి అద్భుతమైనటువంటి క్రియ ఇచ్చినటువంటి సిద్ధులకి ఒకసారి నమస్కారం చేసుకుంటూ చూస్తూనే ఉండండి. మరొక ఎపిసోడ్లో మరొక సిద్ధుని యొక్క పరిశోధనని మనం తెలుసుకుందాం. నమస్కారం.